సుధీర్, ఓకేనా?
ఈరోజు
రావాలా?
అనంతపూర్ C M R షాపింగ్ మాల్ కూడా ఈరోజు ఓపెన్ చేసాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే C M R దాదాపు ముప్పై ఆరవ షాప్ బ్రా
బ్రాంచ్.
ముప్పై ఆరవ బ్రాంచ్ ముప్పై ఆరవ బ్రాంచ్ ఇక్కడ మా ప్లేస్లో చేయడం అనేది మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
సైలెంట్.
C M R అంటేనే ఒక సింబల్. తక్కువ ధరకే మంచి క్వాలిటీతో కూడా డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, మంగళగిరి కానీ, పట్ట చీరలు ఇట్లా రకరకాల కూడా దొరుకుతాయి. దాంతోపాటు క్లాత్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ధరకే. మనకి ఏదో పెద్ద పెద్ద షాపులకి వెళ్ళినప్పుడు కూడా ధరలు కూడా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అందరికీ, సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు సిఎంఆర్లో కూడా ఉంటాయి.
బాబు లోగోలు ఈడ కాదు బా.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మాల్కి వచ్చి దసరా కూడా దసరాకి షాప్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి అందరూ కూడా వచ్చి దసరాకి సిఎంఆర్లో కూడా కొనాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ లోగోలు అట్లా
షాపు ఓనర్ వీళ్ళ అందరూ కూడా వెంకటరామ అన్న అన్నగారు చాలా ఇలాంటివి సిఎంఆర్లు కూడా ఓపెన్ చేశారు. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో దానికని అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఇది అనంతపురం అంటేనే కరువు ప్రాంతం. ఇక్కడ కూడా ఎంతోమంది షాపింగ్ కూడా వస్తారు. వచ్చినప్పుడు ధరలు కూడా కొంచెం చూసి వేయాలని ప్రత్యేకంగా అన్నగారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు C M R open చేసిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తూ C M R కూడా చాలా బాగా సక్సెస్ఫుల్ కావాలని ప్రత్యేకంగా దేవుని కూడా కోరుకుంటూ సెలవు.
ఇవా- ఇవాళ మాకు చాలా సంతోషం.
కాదు వెంకటేష్, లోగోలు ఆడిస్తే ఎట్లా? నువ్వు ఆ పక్క నుంచి వచ్చేయచ్చు కదా.
ఏంటంటే పార్థసారథి గారు అంటే మాకు అభిమానం. ఆ ప్లేస్లోనే మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఆ, అలాగే సునీత్ గారు, అలాగే శ్రీరామ్ గారు, అలాగే ఆమ్, సిద్ సిద్ధార్థ్ గారు ఆ, రావడం, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు.
ఉంది బ్రదర్ పెట్టాలి.
అది అందరికీ అనంతపురం జిల్లా ప్రజలందరికీ నేను మనస్ఫూర్తి ధన్- ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టు మంచి ధరలకి మంచి వస్త్రాలు, అలాగే అన్ని రకాల వస్త్రాలతో కూడిన అన్ని వస్త్రాలు అందిస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తాం. ఇది ముప్పై ఆరో బ్రాంచ్. చాలా మాకు సంతోషం. ఆ, ముప్పై ఆరు బ్రాంచులు మా ప్రయాణం ఇవాళ అనంతపురంలో ఆ, ఆ, ఆరంభం స్టార్ట్ చేస్తాం.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
అందులోని ఇవాళ ఆ, మన పత్రాల రవి గారి ప్లేస్లో ఇది మంచి, అందరూ చెప్తున్నారు ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉన్నది పూర్వం నుండి అని. అది నిన్న కూడా మాకు ఆ, మురళీ గారు వాళ్ళు కూడా చెప్పారు. చాలా సంతోషం. Thank you.
సిద్ధా
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ పట్టణంలో C M R షాపింగ్ మాల్ ముప్పై ఆరో బ్రాంచ్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు బ్రాంచులు మనకు పెట్టి నాణ్యమైన ధరకు అందరికీ కూడా పట్టు వస్త్రాలు కావచ్చు, బట్టలు కావచ్చు, అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు ఇంతవరకు సంస్థ.
లోగో సత్యన్న.
మరి ఈరోజు మన అనంతపూర్ అనంతపూర్ టౌన్లో కూడా ఈ షాప్ని ఓపెన్ చేయడము, దాంతోపాటు దసరా దగ్గరలోనే ఉంది కాబట్టి దసరాని ముఖ్యంగా వేదికగా చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇది మొదలు పెట్టడం ఈ షాప్ని కూడా చాలా ఆనందంగా ఉంది. అందులోని ఇప్పుడు దాకా చూస్తున్నాం మొత్తము రకరకాల, అంటే ఈరోజు ఇక్కడ C M R షాపింగ్ ఇక్కడికి ఎప్పుడైతే వస్తామో లోపలికి అన్ని రకాల లేడీస్కి కావచ్చు, అందరికీ అన్ని రకాల పట్టు వస్త్రాలు కావచ్చు, లేకపోతే కాటన్ చీరలు కావచ్చు, ఇట్లా రకరకాల డ్రెస్సులు కావచ్చు, రకరకాలుగా అన్నీ కనపడుతున్నాయి. చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా కనపడుతున్నాయి. దాంట్లోనూ ప్ర ప్రైజెస్ కూడా బాగా తక్కువగా, ప్రైజెస్ కూడా మ్యాక్సిమం ఉన్నంత వరకు కూడా తక్కువలో వీళ్ళు కూడా అందించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా దీనికి సక్సెస్ ఉండాలని ఆ సంస్థకు కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను.